Hi hello friends, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి అయితే మనకి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అలాగే rythu bandhu గురించి అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో డబ్బులు కూడా మనకైతే రైతులందరికీ రావడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎంతమందికి వస్తుంది, దాంతోపాటు మనకి మిగతా రైతులకైతే ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమైపోతుంది కాబట్టి వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. మీ తోటి రైతు మిత్రులు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. సో లేట్ చేయకుండా టాపిక్ అయితే మొదలైతే పెడదాం. ముందుగా మనకి వచ్చేసి అంతకుముందు రైతు భరోసా కాకుండా rythu bandhu అయితే ఉండేది. ఆ పథకం ద్వారా వచ్చేసి రైతులందరికీ పదివేల రూపాయలు ఏడైతే సంవత్సరానికి ఇచ్చింది ప్రభుత్వం. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ప్రభుత్వం అదే ప్రకారంగా మనకి ఈసారి ఇస్తుందని చాలా వరకు అయితే నమ్మకం నమ్ముతున్నారు. దాంతోపాటు చాలా వరకు అయితే నమ్మట్లేదు రైతులు, ఎందుకంటే ఇప్పటికే వానాకాలం డబ్బులు అయితే రావట్లేదని చాలామంది అయితే చెప్తున్నారు కదా. సో వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే ఉంది. ఏంటంటే రైతులందరికీ రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి ఈ నెల ఆగస్టు ఐదో తారీఖున వచ్చేసి రైతులందరికీ రైతు భరోసా డబ్బులు ఎకరాల వారికి అయితే ఇస్తుంది. ముందుగా వచ్చేసి ఎకరం లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది కాబట్టి సోమవారం రోజున మీకైతే డబ్బులు అయితే జమ అవుతాయి. సో జమ అయిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ తోటి రైతులైతే షేర్ అయితే చేయండి. So thank you all.